రెడీ.
హాయ్ సార్, నమస్తే. నా పేరు shekar. నేను netsurf organic product promote చేస్తుంటాను. సేంద్రియ వ్యవసాయం మనకు టోటల్ అన్ని పంటలకు మన ప్రోడక్ట్ యూజ్ అవుతుంది. అలాగే మనం మామడ మండల్ కమల్కోట్ గ్రామం ప్రకాశ్ సార్కు నెట్సర్ఫ్ బయోఫిట్ ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. అది తను పసుపుకు వాడాడు. తన మాటల్లోనే ఎలా ఉంది, ఎలా పనిచేసింది అనేది విందాం. సార్ నమస్తే సార్, చెప్పండి, మన బయోఫిట్ ప్రోడక్ట్ మీరు వాడారు కదా, ప్రజెంట్ ఎలా అనిపిస్తుంది, ఎట్లా ఉంది రిజల్ట్?
నమస్కారం సార్. సార్ ఇప్పుడు వాడిన దానికి వాడిన దానికి చాలా తేడా ఉంది. వాడింది అయితే మంచిగా ఉంది. ఇది ఎలా వాడింది అని కూడా చెప్తా. ఫస్ట్ ఫస్ట్కు విత్తన శుద్ధిని చేసుకున్నా సార్ నేను, మీరు చెప్పినట్టు. ఇది దీంతో విత్తన శుద్ధి చేసిన ఒక థర్టీ ఎంఎల్ ఒక పంపుకు పోసి పదిహేను లీటర్ల పంపుకు దాన్ని మొత్తం పసుపు అంతటికి స్ప్రే చేసిన సార్. విత్తనానికి స్ప్రే చేసిన తర్వాత ఇది ఇసుకలో కలిపి భూమికి చల్లిన సార్. ఎకరానికి ఒక బాటల్ ఫస్ట్ ఎకరానికి ఒక బాటల్ చల్లిన తర్వాత విత్తనం వేసిన విత్తనం వేసిన తర్వాత మొక్కజొన్న కూడా ఉంటుంది సార్ ఫస్ట్లో. మొక్కజొన్న అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక బాటల్ ఇది వేసుకున్నా సార్. ఇది ఒకసారి స్ప్రే చేసిన సార్. ఒక gum nineteen bio nineteen gum అని స్టీమ్ రీచ్ అనేది ఒకసారి స్ప్రే చేసిన సార్. స్ప్రే చేసిన తర్వాత దీనికి కెమికల్ అంటే ఓన్లీ ఒక ఒక బ్యాగు, అది ఎంత సార్, ట్వంటీ ట్వంటీ బీస్ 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 ఒక్క బ్యాగు సార్. దీన్ని మక్కలో ఉండంగా ఒకసారి వెళ్ళిన, మక్క అయిపోయిన తర్వాత ఒకసారి వెళ్ళిన, తప్పితే వేరేది వాడలేను. ఇవి ఒకసారి స్ప్రే చేసిన, ఇది భూమిలో వెళ్ళిన.
ఓకే సార్.
దీనికి దానికి తేడా ఉంది సార్.
సార్ ఇప్పుడు ఇక్కడ మీరు వాడారు కదా, పక్కనే మీది ఇంకో తోట ఉంది, దాని ఆ కెమికల్ వాడింది, మన నెట్సర్ఫ్ ప్రోడక్ట్ వాడింది, తేడా ఏముంది అనేది మీకు వీడియోలో పాటు సార్ చెప్తాడు. దానికి దీనికి డిఫరెంట్ ఒకటే ఒడ్డు, పక్కకు అది కెమికల్ ఉంది, ఇది నెట్సర్ఫ్ ప్రోడక్ట్ వాడింది ఉంది. చూడండి ఎలా ఉంది అనేది. సార్ రండి, ఇది వచ్చేసి ఆర్గానిక్ ప్రోడక్ట్, నెట్సర్ఫ్ వాడిన ప్రోడక్ట్.
సార్ ఇప్పుడు
ఇంత హైట్ ఉంది. ఇది చూడండి, మనకు ఇది కెమికల్ వాడింది సేమ్ ప్లేస్.
ఇది ఆర్గానిక్ వాడండి సార్. ఇది
ఇది చూడు, ఈ హైట్ చూడండి, ఆ హైట్ చూడండి, ఇది ఎంత ఉంది అనేది మనకి ఇక్కడనే డిఫరెంట్ ఏర్పడిపోతుంది.
ఇది ఏం వాడలేదు సార్. ఇది ఇది
చూడొచ్చు మనం దాంట్లో దీంట్లో చూడొచ్చు ఎంత హైట్ లేదు. దీనికి సేమ్ అంటే టోటల్ కెమికల్ వాడిండు, అది మనకు వచ్చేసి ఆర్గానిక్ వాడిండు. అది ప్రజెంట్ ఇప్పుడే మనకు ఎంత సైజు పెరిగింది అనేది కొమ్ము తనే చూపెడతాడు. రండి సార్, ఇప్పుడు ఎంత కాండము ఎంత దొడ్డు అయింది ఏంది అనేది ఇప్పుడు సార్ మాటల్లోనే ఉందాం. చూడొచ్చు మనం ఇక్కడ ఎంత లావుగా అయింది, ఇప్పుడే ఫోర్ ఇంచెస్ అయింది మనకు ఈ టైంలోనే. ఇంక మనకు దొబ్బేసరికి ఇంకెంత అవుతుంది అనేది మనం చూడొచ్చు. చూడండి ఎంత హైట్ ఉన్నది అనేది. ఇప్పుడు హైటే కాకుండా మన కొమ్ము కూడా కాండ కాండలు కూడా మంచిగా
నా దగ్గరే కాదు సార్, వేరే దగ్గర
ఉంది. చూడండి
లోపలికి లోపలికి వస్తే హైట్ ఉంది సార్ ఇది పసుపు.
చూడండి సార్, ఈ టైప్ లో ఉంది. దానికి దీనికి తేడా. మనం ఇదే కాకుండా ఇప్పుడు పసుపు ఇది పసుపు దొబ్బినాక ఎంత వెళ్తుంది ఏందనేది మరొక వీడియోలో మీకు చేసి వీడియో పెడతాను సార్. ఓకే, నమస్తే, జై నెట్ సార్.
జై నెట్ సార్.